హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఏడు శనివారాల వ్రతం అయితే నేను ఐదో వారం అయితే చేస్తున్నానండి. అది ఏ విధంగా చేయాలి ఏంటి అనేది నేనైతే అన్ని వీడియోలు అయితే నేను చెప్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share, comment, subscribe to my channel. నేనైతే ఈ విధంగా మనం పీఠం ఎక్కడ పెట్టుకోవాలో అక్కడైతే ఈ విధంగా అయితే శుభ్రం చేసుకొని పసుపు రాసుకొని ముగ్గు అయితే వేసుకోవాలండి. దానిపైన పసుపు కుంకుమ వేసుకొని మళ్ళీ పీఠం పెట్టుకొని దానిపైన కూడా బియ్యపిండితో మాత్రమే వేసుకోవాలండి ముగ్గు. ముగ్గుతో అయితే వేయకూడదు, బియ్యపిండితో వేసుకోవాలి. నేను బియ్యపిండితో అయితే ఈ విధంగా వేసుకుని దానిపై పసుపు కుంకుమ అయితే చల్లుకున్నాను. ఇవన్నీ నేను పెట్టుకోవడానికి అయితే ఇంకో పీట అయితే వేసుకున్నానండి. కింద అయితే పెట్టకుండా నార్మల్గా పీఠం మీద పెట్టుకుందామని నేను ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకున్నాను. దీనిపైన కూడా శుభ్రం చేసుకొని ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ అయితే పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామికి మనం చేసే పూజ కాబట్టి మనం ముందుగా అయితే ఇది జాకెట్ ముక్క అయితే ఈ కలర్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది అయితే వేసుకోవచ్చు. నా దగ్గర ఇది ఉంటే నేను ఇదైతే వేసుకున్నానండి. మనము ప్రతి వారం కూడా చేస్తాం కాబట్టి ఏడు శనివారాలు వ్రతం అంటే ఏడు వారాలు చేస్తాం కాబట్టి మనకైతే మీ దగ్గర ఉంటే అయితే ప్రతి ప్రతి వారం అయితే జాకెట్ ముక్క మార్చుకోవచ్చు, లేదంటే అదే అయితే వేసుకోవచ్చండి. ఈ విధంగా బియ్యం పోసుకొని దానిపై పసుపు కుంకుమ పెట్టుకొని వెంకటేశ్వర స్వామి పటం అయితే మనం పెట్టుకోవాలి. ఈ విధంగా పూలతో అయితే మనము పెట్టుకోవాలండి వెంకటేశ్వర స్వామికి. అది మీ ఇష్టం అండి, ఏ వారమైనా మనము పెట్టుకోవచ్చు. నార్మల్గా ఏ వారానికి ఆ వారం క్లాత్ అయితే మార్చుకోవచ్చండి, లేదంటే మీ ఇష్టం అండి, అదే ఉంచుకొని అయితే పెట్టుకోవచ్చు. ఇది వెంకటేశ్వర స్వామికి తులసిమాల అంటే చాలా ఇష్టం కదండి. అయితే తులసిమాల అయితే నేను ప్రతి వారం అయితే వేస్తాను. ఇది వస్త్రం అండి, వస్త్రం కూడా నేనైతే పెట్టాను. కలసం అండి, కలసం మీకు ఆనవాయితీ ఉంటే పెట్టుకోవచ్చు అండి, లేదంటే లేదు, అది మన ఇష్టం అండి. కలసం ఎవరైనా పెట్టుకోవచ్చు, ఆనవాయితీ ఉన్నా లేకపోయినా అది మన ఇష్టం అండి. మనం కలసంలో అయితే వాటర్ అయితే పోసుకొని ఈ ఆలుకాయలు, మనము ఒక రూపాయి కాయిన్, పసుపు, కుంకుమ, గంధం, పూలు అలా అయితే పెట్టుకొని పెట్టుకోవాలండి. ఈ విధంగా కొబ్బరికాయ అయితే తీసుకొని పసుపు అయితే పూసుకొని బొట్టు పెట్టుకోవాలండి. బొట్టు పెట్టుకొని అయితే మన కలసాన్ని అయితే ఏర్పాటు చేసుకోవచ్చు. కింద కూడా బియ్యం పోసుకొని కలసం అయితే ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలండి. పసుపు నా దగ్గర ఎర్ర జాకెట్ ముక్క ఉంటే అయితే నేను కలసానికి అయితే పెట్టాను. కలసానికి కూడా మనం వస్త్రం టైప్లో ఈ విధంగా అయితే వేసుకున్నానండి. అది కలసం ఉంటే పెట్టుకోండి, లేదంటే లేదు, ఏం కాదు. నార్మల్గా అయితే మన పటం వరకే పెట్టుకొని అయితే చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే పూలతో కూడా నేను ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదలన్న అన్నీ ఇష్టం కదండి. అవన్నీ మనం ఏడు వారాలకి ఏడు రోజులు ఏడు పిండి ప్రమిదలైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఏ వారం అయితే ఆ వారం పూజ అన్ని పిండి ప్రమిదలు అయితే పెట్టుకోవచ్చు. నేనైతే ప్రతి వారం అయితే ఏడే పెట్టుకుంటున్నానండి. ముందు అయితే మనం లక్ష్మీ పూజ అయితే చేసుకోవాలి. నేనైతే లక్ష్మీదేవిని అయితే ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. తర్వాత గణపతిని కూడా మనం ముందు స్టార్ట్ చేసేది గణపతి పూజ కాబట్టి కంపల్సరీగా అయితే గణపతిని కూడా పెట్టుకోవాలండి. మనం పసుపుతో అయినా చేసుకొని పెట్టుకోవచ్చండి, లేదంటే ఇలా చిన్న విగ్రహం ఉన్నా కానీ మనము పెట్టుకొని చేసుకోవచ్చండి. వినాయకుని పూజ తర్వాత లక్ష్మీదేవి కంపల్సరీగా పూజ అయితే చేయాలండి. లక్ష్మీదేవి ఈ ఈ వ్రతంలో అయితే లక్ష్మీదేవి పూజనండి మనకు మెయిన్. తర్వాత నా దగ్గర ఉన్న దీపాన్ని అయితే నేను ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామిని కూడా నేను పెట్టుకున్నానండి. ఈ విధంగా వస్త్రం అలా ఏర్పాటు చేసుకొని పూలతో అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. మనము ఉపవాసం కూడా ఉండాలండి కంపల్సరిగా. మనం ఏడు శనివారం వ్రతం చేసేటప్పుడు నాన్ వెజ్ అయితే తినకూడదు. నాన్ వెజ్ రెండు రోజులు ముందు నుండి తినకుండా ఉంటే చాలా మంచిదని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే మనం తిన్నది మనకు త్వరగా ఇది కాదు కాబట్టి, కడుపులోనే ఉంటుంది కాబట్టి రెండు రోజుల ముందు నుంచి అయితే నాన్ వెజ్ అయితే తినకుండా ఉండండి ఈ పూజ చేసే వాళ్ళైతే. నేనైతే ఈ విధంగా తాంబూలం అయితే సమర్పించి, పానకం ఉంటే చాలా ఇష్టం కదండి, వడపప్పు, పానకం, బెల్లము, ఈ నువ్వులుండలు అయితే చేశానండి. ఈ విధంగా తులసి, మన దగ్గర తులసి ఆకులు ఉంటాయి కదండి, వెంకటేశ్వర స్వామికి తులసి మాలన్న తులసి ఆకులన్నా చాలా ఇష్టం కదా. ఈ విధంగా విడిగా అయితే తీసుకొని మనం వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర అన్ని ప్రసాదాల్లో అయితే నేను కలుపుతానండి, చాలా మంచిదని. సో మీ దగ్గర కూడా తులసి ఆకులు ఉన్న ఈ విధంగా దేవుడికైతే పాదాల దగ్గర అన్నీ సమర్పించుకోవచ్చండి. పిండి ప్రమిదలండి, ఇంకా ఆయనకి పిండి ప్రమిదలు అంటే చాలా ఇష్టం కాబట్టి మనము బియ్య పిండిని అయితే తీసుకొని బెల్లం అయితే బాగా నలగొట్టుకొని వేసుకోవాలండి. మీ దగ్గర బనానా ఉన్నా, పండిపోయిన బనానా ఉన్నా వేసుకొని చేసుకోవచ్చండి. పిండి ప్రమిదలు ఎక్కడా విరగకుండా అయితే వస్తాయి. మనం ఈ విధంగా ఆవు పాలతోనే కలుపుకోవాలండి పిండి ప్రమిదలు. లేని వాళ్ళైతే నార్మల్ పాలతో కూడా కలుపుకోవచ్చు, ఏమి కాదు. దేవుడికి మనం ఎలా చేసినా కానీ భక్తితో చేస్తే మనల్ని కంపల్సరిగా దీవిస్తాడండి దేవుడు. మనకు ఉన్న దానిలో మనం చేసుకుంటేనే చాలా బాగుంటుంది. సో మీరు ఆ విధంగా అయితే చేసుకోవచ్చు. నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే పెట్టుకొని చేసుకోవాలండి. పిండి ప్రమిదలు విరగకుండా, ఎక్కడ విరగకుండా చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. సో అదిగోండి చూడండి, ఈ విధంగా అయితే ఏడు ప్రమిదలు అయితే నేను రెడీ చేసుకున్నాను. ప్రతి వారం కూడా నేను ఏడు ప్రమిదలే పెడతాను. బొట్లు అయితే ఈ విధంగా గంధంతో అయితే మనం పెట్టుకొని తర్వాత కుంకుమతో అయితే ఇలా ఐదు బొట్లు అయితే నేను పెట్టుకున్నానండి. అండ్ మిగతా వాటన్నిటికి కూడా నేను ఆ విధంగానే పెట్టుకోవాలి.
మనం ఆవు నెయ్యితో కన్నా కానీ నువ్వుల నూనెతో చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే శనివారం కాబట్టి మనం చేసేది శనీశ్వరుడికి చాలా నువ్వుల నూనె అంటే చాలా ఇష్టం అండి, చాలా. అందుకని చెప్పేసి నువ్వుల నూనెతోనే మనం వెలిగించుకోవచ్చు. లేదంటే మీ ఇష్టం అండి, ఆవు నెయ్యితో అయినా వెలిగించుకోవచ్చు, లేదంటే నువ్వుల నూనెతో అయినా వెలిగించుకోవచ్చు అండి. ఈ విధంగా తమలపాకులు ఏడు తమలపాకులు తీసుకొని గంధం రాసుకొని బొట్టు పెట్టుకొని ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకోవాలి. మనం పిండి ప్రమిదలు కూడా బియ్యం పోసి కూడా పెట్టుకోవచ్చు అండి, లేదంటే నార్మల్గా అయినా పెట్టుకోవచ్చు. నేనైతే నార్మల్గానే పెట్టుకున్నాను అండి, అది మీ ఇష్టం అండి. బియ్యం కూడా కింద పోసుకొని అయితే పెట్టుకోవచ్చు, ఏం కాదు. ఈ విధంగా అయితే పిండి ప్రమిదలు వరుసగా పెట్టుకోవాలండి. మనం ఏడు శనివారాల వ్రతం కాబట్టి చేసేది ఏడు ఒత్తుల్నే మనం తీసుకొని అయితే వేసుకోవాలండి కంపల్సరిగా. నేనైతే ఏడు ఒత్తులతోనే నేనైతే దీపారాధన అయితే వెలిగిస్తాను. మనకి దొరుకుతాయండి మార్కెట్లో చిన్నవి. మనం ఇది నేను చూపిస్తున్నట్టుగా ఏడు ఒత్తులను అయితే మనం తీసుకొని అయితే వేసుకోవాలి. ప్రతి పిండి దీపారాధన అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అండి. ప్రతి వారం కూడా ఏడు ప్రమిదలు అయితే చేసుకొని పెట్టుకునే ఓపిక ఉంటే పెట్టుకోవచ్చండి, లేదంటే లేదు. నల్ల ద్రాక్షాలండి, నల్ల ద్రాక్షాలు కూడా సే చాలా నలుపు అంటే చాలా ప్రీతి కదండి శనీశ్వరునికి. సో నేను నల్ల ద్రాక్షాలు కూడా అయితే పెట్టుకున్నాను. గౌరీదేవిని కూడా మనం చేసుకోవాలండి. మనం గౌరీదేవిని కూడా చేసుకొని మనం అయితే పూజలు అయితే పెట్టుకోవాలి. అది మీ ఇష్టం అండి, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే గౌరీదేవిని కూడా చేసుకుని అయితే నేను పూజలు అయితే పెట్టుకున్నాను. మనమైతే అగ్గిపెట్టెతో అయితే వెలిగించకూడదండి దీపారాధన. మనం నిత్య దీపారాధన అంటే మనం కడ్డీ తీసుకొని మాత్రమే నిత్య దీపారాధన అయితే మనం వెలిగించుకోవాలి. సో ఈ విధంగా అయితే నేను వెలిగించుకున్నాను అండి. ఏడు శనివారం వ్రతం వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అండి. అడగగానే మనం ఈ వ్రతం అనేది చేస్తే మనకు చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఒక్క వారమైనా చేసుకోవచ్చు. ఏడు శనివారం వ్రతం అనేది మనము పిండి ప్రమిదలు అయితే అన్నీ ఏర్పాటు చేసుకున్న చేసుకున్నా కానీ మనకు చాలా మంచిదండి చేయలేని వాళ్ళైతే. సో కడ్డీలు కూడా నేను వెలిగించుకున్నాను. నా దగ్గర ధూపం కూడా నేను వేస్తానండి ప్రతి వారం కూడా. ధూపం కూడా నేను అన్నీ వెలిగించుకొని అయితే నేను స్వామివారికి సమర్పిస్తున్నాను. సో ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చండి. చాలా సింపులేనండి. మార్నింగ్ మనం అయితే మార్నింగే చేసుకోవచ్చు. ఉపవాసం కూడా ఉండాలండి. నేల మీద అయితే పడుకోవాలి, మంచం మీద అయితే పడుకోకూడదు. ఉపవాసం అంటే మరీ ఏమి తినకుండా తాగకుండా అయితే ఉండకండి. నార్మల్గా మనం టిఫిన్ చేసి అలాగైనా ఉండొచ్చు, లేదా ఫ్రూట్స్ అవన్నా తీసుకోవచ్చండి.
ఇక ధూపం కూడా నేను పెట్టానండి స్వామివారికి. ఈ విధంగా అయితే పూజ అయితే మనం సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండి. అన్నీ మార్నింగే మనం చేసుకోవాలి, నైట్ అయితే చేసుకొని అయితే పెట్టుకోకూడదు. ఇదిగో నా దగ్గర ఈ విధంగా అష్టోత్తరాలు ఇవన్నీ ఉంటే నేను తెచ్చుకున్నానండి. ఏడు శనివారం వ్రతం బుక్ కూడా మనకు మీకు ఏ విధంగా చేయాలని తెలియకపోతే మనకు బుక్ ఒకటి దొరుకుతుందండి మార్కెట్లో. ఇదిగో చూడండి, ఇదేనండి ఏడు శనివారాల వ్రతం బుక్ అయితే. దీనిలో మనకు ప్రతిదీ ఏం చేయాలి ఏంటి అనేది అన్నీ ఉంటాయండి. అష్టోత్తరాలు కూడా ఉంటాయి. వెంకటేశ్వర స్వామి, పద్మావతి, అష్ట లక్ష్మీదేవి కూడా అష్టోత్తరాలు, కథ అన్నీ ఉంటాయండి మనకి. మనం ఈ బుక్ చదువుకున్నా మనకి చాలా మంచిదండి. చదవని వాళ్ళు అయితే మామూలుగా వీడియో అయితే యూట్యూబ్లో ఉంటాయి కదండి నార్మల్గా, అవి పెట్టుకొని మనం పూజ అయితే మనం చేసుకోవచ్చు. మనం పేర్లు, మన గోత్రనామాలు అన్నీ చదువుకొని అయితే మనం చేసుకోవచ్చు. లక్ష్మీదేవికి అష్టోత్తరం అనే లలిత సహస్రనామం కూడా మనం చదువుకోవచ్చండి. అది మీ ఓపిక అండి. ఈ విధంగా అయితే మనం పూజనైతే మనం చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఎక్కువ టైం అయితే పట్టదండి మనకి కథ ఇవన్నీ చదవటానికి కొంచెం టైం పడుతుంది. సో మీరు నార్మల్గా అయితే పూజ అయినా చేసుకోవచ్చండి. మీకు టైం ఉన్నప్పుడే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అయితే చదువుకోవచ్చు. ఈ విధంగా అయితే మనం చేసుకొని అయితే లాస్ట్లో మనము హారతి అయితే ఇవ్వాలండి. హారతి ఇస్తే మనకి అక్కడితో అయితే మనకి పూజ అయితే పూర్తయిపోతుంది. సో ఈ విధంగా అయితే చేసుకోవాలండి. కొబ్బరికాయ కూడా కొట్టుకోవాలి. కొబ్బరికాయ అయితే కంపల్సరిగా కొట్టుకోవాలి. మనం కలసం మీద పెడతాం కదా, ఆ కొబ్బరికాయని మనం ఏం చేయాలంటే మనము కొట్టి మనం దేవుడికి సమర్పించి దాన్ని స్వీట్ స్వీట్ అయితే చేసుకోవచ్చండి. స్వీట్ చేసుకొని అయితే మనం నలుగురికి పంచినా మంచిదే, లేదంటే అది మీ ఇష్టం అండి. ఎవరికైనా పంచినా కానీ చాలా మంచిది. సో ఈ విధంగా అయితే ఏడు శనివారం వ్రతం అయితే ఈ విధంగా అయితే చేసుకోవాలండి. నా నాన్ వెజ్ అయితే కంపల్సరిగా తినకూడదండి. రెండు రోజుల ముందు నుండి అయితే తినకుండా ఉంటే చాలా మంచిదండి. మన ఈ వ్రతం ఎవరైనా చేసుకోవచ్చండి. ఆనవాయితీ ఉండాలి అది ఇది అని ఏం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ వ్రతాన్ని అయితే చేసుకోవచ్చు. సో మీకున్నంతలో మీకు నచ్చినట్టుగా అయితే చేసుకోవచ్చు. ఇంత ఇదిగానే చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలని అయితే ఏముండదండి. దేవుడికి మనం ఎలా చేసినా కానీ దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. సో నాకు నచ్చినట్లు అయితే నేను ఈ విధంగా చేసుకున్నాను. Please follow to my channel. Bye అండి.